దేవునికి స్తోత్రము. మీ అందరికీ వందనాలు. దైవజనులందరికీ, దైవజనురాలందరికీ, ఆత్మీయులందరికీ హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. నా పేరు బత్తుల వరలక్ష్మి. మాది అత్తగారు నల్గొండ డిస్టిక్, ఇప్పుడు భువనగిరి యాదాద్రి అయింది. చౌటుప్పల్ మండలం, పిల్పల్పాడు గ్రామం. చిన్న మందిరం, మా సొంత మందిరమే ఉంది. అయితే అక్కడ సేవ జరుగుతుంది. దేవుని కృపను బట్టి మేము ప్రతి శనివారం వెళ్తాము, ఆదివారము అక్కడ చూసుకొని వస్తాము. ఇక్కడ హైదరాబాద్లో కూడా ఎల్బీనగర్ దగ్గర జిల్లెలగూడ మీర్పేట్, జిల్లెలగూడ మీర్పేట్ దగ్గర ఉన్నాము. రాఘవేంద్రనగర్ కాలనీ అంటారు మేమున్న ప్రాంతం. ఇప్పుడు ఇక్కడ కూడా ఆరాధన జరుగుతుంది ఈవినింగ్. అయితే దేవుని కృపను బట్టి మేము దేవుడు 94లో రక్షణ పొందుకున్నాము. 94లో సువార్త దేవుని గురించి మహారాష్ట్ర బొంబాయిలో విన్నాము. మా అయ్యగారు అక్కడ బొంబాయిలో పనిచేసేవారు మాడపేట దగ్గర. తర్వాత అక్కడనే దేవుని సువార్త అందింది. మేము హిందూ కుటుంబంలోకి వచ్చినాము. అయితే గౌడ్స్ మేము. అయినప్పటికీ కూడా దేవుని కృపను బట్టి నాకు చిన్నప్పటి నుంచి దేవుడు అంటే ఇష్టం. కానీ యేసుప్రభు దేవుడు అని నాకు తెలియదు. అమ్మ వాళ్ళ సైడ్ కానీ అత్త వాళ్ళ సైడ్ కానీ ఎవరు తెలియదు. కానీ అక్కడ మహారాష్ట్రలో దేవుని సువార్త విన్న తర్వాత చాలా ఉంది సాక్ష్యము, కొంచెం చెప్తున్నా, ఎక్కువ సమయం తీసుకోకుండా. రక్షణ పొందుకున్నాం. తర్వాత మా పాపకి గుండెల రంధ్రం ఉండే చనిపోతుంది బతకదన్నారు. దేవుడు ఆమె బాగు చేసిండు. తర్వాత మా అయ్యగారు ఫుల్ తాగుతుండే, టీబీ రోగం ఉండే, దేవుడు స్వస్థపరిచిండు, ఆ తాగు నుంచి విడిపించిండు. తర్వాత సమయం పట్టింది, కానీ దేవుని కృపను బట్టి దేవుడు కార్యాలు చేసిండు. మా కుటుంబం అంతా రక్షణ పొందుకున్నాము. మళ్ళీ బాబు కావాలనేసి ప్రార్థన చేసి దేవుడు బాబుని ఇచ్చిండు. మాటలు రాకపోయేది, ఫిడ్స్ వచ్చేది బాబుకి. అయ్యలేదు అనుకుంటే దేవుడు డిప్లుగాని ఇచ్చిండు అని అన్నారు. కానీ దేవుడు మళ్ళా బాబు కూడా స్వస్థపరిచిండు, మంచిగా మాట్లాడతాడు, ఆ ఫిట్స్ నుంచి విడిపించిండు దేవుడు, మంచి ఆరోగ్యం ఇచ్చిండు. దేవునికి మహిమ. 98లో దేవుడు నాతో మాట్లాడిండు. కొంతమంది దైవ సేవకుల ద్వారా కూడా అక్కడ మహారాష్ట్రలో కూడా మాట్లాడిండు. కానీ నేను అడిగిన దేవునికి, ప్రభా మరి నాకైతే తెలివి అంత జ్ఞానం లేదు, చదువు కూడా పెద్దగా లేదు, కొంచెం చదువుకున్నప్పుడు అమ్మ వాళ్ళు చదివించినారు. మరి దేవునికి అడిగిన, ప్రభా మరి పరిచయం చేయమంటే చేస్తాను, ఇష్టంగా కానుకలు ఇస్తాను, కానీ నేను మాత్రము నాకు నీ పని చేయడం నా వల్ల కాదు. ఎంతమంది లేరు భూమి మీద, ఎవరినైనా వాడుకోవచ్చు కదా, నాతో నువ్వు నన్నే వాడుకుంటాని కళ్ళ ద్వారా దేవుడు మాట్లాడుతుండు, వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు దేవుడు, దైవ సేవకుల ద్వారా మాట్లాడుతున్నాడు. అప్పుడు నేను దేవునికి ప్రార్థన చేసుకున్నా.
మరి తర్వాత దేవుని మాట వినలే, నిర్లక్ష్యం చేసిన. నాకు ఈ కన్ను మొత్తం కనబడలేదు, కన్ను మొత్తం పోయింది, మెదడుకి ప్రాబ్లం అయింది. ఆ మాయగారు తాగినప్పుడు కొట్టి నా దెబ్బలకి అది నరం చితికిందని, మెదడు ప్రాబ్లం ఉందని అవన్నీ డాక్టర్ చెప్పిండ్రు. అక్కడ సరోజిని హాస్పిటల్ వెళ్ళి చాలా తిరిగినాను. తర్వాత దేవుడి కృపను బట్టి మళ్ళీ దేవుని దగ్గర క్షమాపణ అడిగిన, ప్రభా నేను పూర్తి నీ సేవ చేస్తా, నువ్వు చేయమంటున్నావు కదా చేస్తాను అని దేవునికి మాట ఇచ్చిన. తర్వాత 3 రోజులు దేవుడు స్వస్థత పొందుకుంటావు అని మా దేవుడు నాతో కళ్ళ మాట్లాడిండు, ఒక వృద్ధునిలాగా. తర్వాత 3వ రోజు దేవుడు స్వస్థత పరిచిండు. హాస్పిటల్కి వెళ్తే నార్మల్ రిపోర్ట్లు వచ్చినాయి, డాక్టర్లు మంచిగా ఉందని చెప్పిండ్రు. తర్వాత దేవుని కృపను బట్టి మేము సాగుతున్నాము. చాలా కటిక పేదరికము. ఒకప్పుడైతే మాకు అంటే పెళ్ళైనప్పుడు కొంచెం మామూలుగా ఉంది. తర్వాత కొన్ని పరిస్థితులు బట్టి మాకు తినడానికి కూడా ఇబ్బంది పరిస్థితిలో ఉన్నాము. అప్పుడు దేవుడు దయచూపి మమ్మల్ని దీవించినాడు, సొంత మాట ఇచ్చినాడు. మా అయ్యగారు ఆటో నడుపుతారు. తర్వాత సువార్త, ప్రతిరోజు సువార్తకు నేను దినమంతా ఎట్లా కూలి పని చేసే వాళ్ళు దినమంతా అలసిపోతారో, దేవుని కృపను బట్టి దేవుని సేవలో సాగుతున్నా. దేవుడిచ్చిన భారం సువార్త భారం నాకు. తర్వాత ఊర్లో సంఘం గురించి చెప్పించిండు. తర్వాత కొంతమంది అక్కడ వస్తారు. ఇక్కడ కూడా ఇండిపెండెంట్ హౌస్ ఇది మేమున్నది. అయితే ఇక్కడ కూడా దేవుని కృపను బట్టి నడుస్తుంది. ఇక్కడ కూడా కొంతమంది, ఎక్కువ మంది లేరు. ఒక 7-8 మంది దాకా వస్తారు అంతే, ఎక్కువ మంది రారు. అక్కడ ఊర్లో కూడా ఒక 10 మంది కానీ ఎక్కువ రారు. అయినా కూడా దేవుడు అప్పచెప్పిన పని నమ్మకంగా చేయాలని చేస్తున్నాం దేవుని కృపను బట్టి. అయితే మా అయ్యగారు, మా పాప మ్యారేజ్ అయింది, ఆమెకి 2 పిల్లలు, బాబు కూడా మ్యారేజ్ అయింది. కానీ దేవుడు నడిపిస్తా ఉన్నాడు దేవుని కృపను బట్టి. చాలా దేవుడు అద్భుతాలు చేసిండు మా జీవితంలో. ఎన్నో శ్రమలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో ఇరుకులు వచ్చినప్పటికీ కూడా దేవుడు అన్ని విషయాలు మాకు సాయం చేసి, ఊర్లో కూడా మాకు సొంత మందిరం అది. మా అత్తమామలు ఇచ్చే, మా అత్తమామ చాలా మంచోళ్ళు. వాళ్ళు 4 కొడుకులు మా ఆయన తోడ. అయితే చిన్న ఆయన అది ఇల్లు ఇస్తే దాంట్లోనే మేము సేవ నడిపిస్తున్నాము. ఇంకా కట్టుకోవాలని చాలా పనులు ఉన్నాయి అక్కడ. అయితే దేవునికి స్తోత్రము. తర్వాత మరి ఇక్కడ హైదరాబాద్లో మేము ఉన్నాము. ఇక్కడైతే రెంట్ హౌస్లో ఉన్నాము, ఇండిపెండెంట్ హౌస్లో. ఇక దేవుడు అయితే నడిపిస్తున్నాడు. తర్వాత ఒక 1 ఇయర్ నుంచి మా అయ్యగారికి బాగాలేదు. తను మోషన్ పోయే దాంట్లో బ్లడ్ పోతా ఉంది. అయితే చూపిస్తే వేడికి అన్నారు, మందులు తగ్గిపోతున్నారు. అట్లా అట్లా చిన్న చిన్న హాస్పిటల్లో చూపించినాము, మందులు వాడుతున్నాము. ఒక 1 ఇయర్ అవుతుంది కానీ అది ఏందని తెలుస్తలేదు. తగ్గుతుంది మందులు వాడినాక మళ్ళీ అది స్టార్ట్ అవుతుంది. అయితే తర్వాత ఇక్కడ దిల్సుఖ్ నగర్లో ఒక డాక్టర్ ఉంటాడు అమ్మ, దానికి సంబంధించిన డాక్టర్ మంచిగా చెప్తారంటే చూపిస్తే కోనార్క్ ముందు ఉంటుంది అది. ఆశ్రమంలో ఆయన ఏ చాలా ఏళ్ళ ఉందంట, అది పిస్టుల్లా అంటారమ్మ దాన్ని, దానిలో రకరకాల వ్యాధులు ఉంటాయని చెప్పారు. అయితే ఆపరేషన్ చేయాలంటే డబ్బు మా దగ్గర లేదు, అప్పటికే చాలా అయిపోయింది. కనీసం నా అంటే ఏది మాకు దేవుడు మా ప్రాణం తప్పించి ఇంట్లో వస్తువుల కడికించి అన్నీ నేను తనకు బాగాలేక పెట్టేసిన. తర్వాత ఏం లేదు, దేవుడే ఉన్నాడు మాకైతే.
దేవుని కృపను బట్టి మనందరు కూడా అట్లా దేవుడు సహాయం చేసిండు. తర్వాత గాంధీ హాస్పిటల్లో అక్టోబర్లో 7 తారీఖు చిన్న ఆపరేషన్ ఓపెన్ సర్జరీ చేసి దాంట్లో గడ్డలు తీసేసారు వారు. తగ్గిపోతుంది అని చెప్పారు. మళ్ళీ బ్లడ్ పోతూనే ఉంది. అట్లా తనకి పని కూడా పోకుండా అయ్యగారు నడిపిస్తుంటారు ఆటో. నేను పూర్తి సేవల్లో సువార్తలో ఉంటాను. దినమంతా సువార్త చేస్తాము, ఈవినింగ్ ప్రేయర్ చేసుకుంటాం మేము. ఇంకా నడుస్తున్నాయి. ఆదివారం అయితే దేవుని ఆరాధన జరుగుతుంది. అట్లా దేవుడు నడిపిస్తున్నాడు. తర్వాత మళ్ళీ తనకు గాంధీ హాస్పిటల్లో మళ్ళీ ఇట్లా బ్లడ్ పోతుందంటే వాళ్ళు మళ్ళీ అన్నారు, లేదమ్మా పెద్ద స్కాన్ తీయాలి, అడ్మిట్ కావాలని చెప్తే గాంధీ హాస్పిటల్లో అడ్మిట్ అయినాము. నవంబర్లో 11 తారీఖు అడ్మిట్ అయినాము. తర్వాత స్కానింగ్లో ప్రాబ్లం అని వచ్చింది. ఆ లోపట అవయవం మోషన్ పోయే దాంట్లో లోపట అది అవయవం మొత్తం చెడిపోయిందని, దాంట్లో పురుగు పట్టిందని, దాని నుంచి ఇది అది తీయకుంటే ఇంకా మళ్ళీ వస్తూనే ఉంటాయి గడ్డలు, ఇది బ్లడ్ పోతూనే ఉంటుంది అని చెప్పి డాక్టర్లు. అయితే 20 తారీఖు గాంధీ హాస్పిటల్లో ఆపరేషన్ అయింది. వాళ్ళు ఏమన్నారంటే 70% తీసినామమ్మా, ఇంకా 30% తీయలేదు, తీసి తనకు ప్రాబ్లం అవుతుంది, కానీ మెడిసిన్ ద్వారా తగ్గిపోతుందని చెప్పినారు. దేవుడి కృపను బట్టి ఆపరేషన్ కూడా దేవుడు మంచిగా జరిగించిండు. తర్వాత ఇప్పుడైతే అయ్యగారు ఇంట్లోనే ఉంటున్నారు. జూన్ నుంచి అయితే పని లేదు. అయినా దేవుడైతే కొంతమంది ఆత్మీయ బిడ్డలు సాయం చేసినారు, మా బంధువులు కూడా సాయం చేసినారు. ప్రస్తుతానికైతే మా దగ్గర ఇప్పుడు దేవుడు తప్పించి, మా ప్రాణం తప్పించి ఇంకేం లేదు. దేవునికి స్తోత్రము. అట్లా మరి దేవుడు అన్నకు ఇట్లా అన్న ఇట్లా సంగతి అని పాస్టర్ గారు చెప్పినాము Kreesthu విజయంలో. అది చెప్తే అన్న, అమ్మ ఇది వీడియో పెడితే మంచిగా ఉంటుందమ్మా, అలా అందరు కూడా తెలుస్తుంది కదా, మీ సాక్ష్యం మీ గురించి బాధ కూడా అర్థమవుతుంది కదా అన్నారు. అట్లా మరి ఈ వీడియో తీయవలసి వస్తుంది. దేవునికి స్తోత్రము. ఇప్పుడు మీకు ఎవరికైనా ప్రేరేపణ ఉంటే, చాలా ఆర్థిక ఇబ్బందిలో ఉన్నాము, కనీసము మా అయ్యగారికి ఏదైనా పెట్టడానికి కూడా ఇబ్బందిలో ఉన్నాము. నేను తనని చూసుకోవడం సరిపోతుంది. నేను కూడా బయటికి వెళ్ళే పరిస్థితులు లేనిప్పుడు మీరు రెంటిలైనా దేవుడు మరి చాలా ఇబ్బందిలో ఉన్నాము. అయినప్పటికీ కూడా దేవుడు నడిపిస్తున్నాడు. దేవునికి స్తోత్రము. మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. దేవుడు మీకు ప్రేరేపిస్తే మాకు ఏదైనా సహాయం చేస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాము. దేవునికి మహిమ. దేవుడు మిమ్మల్ని అందరినీ, మమ్మల్ని అందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించారు. ఆమేన్. చిన్న సాక్ష్యం దేవుడు దీవించింది.